మీకు వంద మంది సపోర్ట్ ఉన్నా లేకపోయినా మీకు ఈ ఒక్క పర్సన్ తో కనుక మీరు గుడ్ రిలేషన్ ని మెయింటైన్ చేయగలిగితే మీ లైఫ్ లో మీరు ఏదనుకున్నా దాన్ని సాధించగలుగుతారు. దాన్ని సాధించడానికి మీకు ఇతను హెల్ప్ చేస్తాడు. అతను ఎవరో కాదు, ఈ స్క్రీన్ పైన చూస్తున్నారే, వీడియో చూస్తున్నారే, మీరే. మీతో మీరే మీ సెల్ఫ్ లవ్ తో మీరు ఎప్పుడైతే కనెక్ట్ అవుతారో మీరు ఈ ప్రపంచంలో దేన్నైనా సాధించగలుగుతారు. మీరు దేన్నైనా సాధించడానికి సంబంధించిన ఎనర్జీని మీకు యూనివర్స్ ఇచ్చేలా మీ బాడీలో ఉన్న ఆ జీని, మీ బాడీలో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్, మీ బాడీలో ఉన్న ఆ పవర్ఫుల్ ఎనర్జీ మీ లైఫ్ లో దేన్నైనా తెచ్చేయగలుగుతుంది. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Hooponopono healer. మనం ఈ యొక్క వీడియోలో మన సెల్ఫ్ లవ్ ని ఎందుకు ఇంప్రూవ్ చేసుకోవాలి, self love ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల మీ బాడీలో ఎటువంటి చేంజెస్ తీసుకురావచ్చు, మీరు అనుకుంటున్న డ్రీమ్ లైఫ్ ని అచీవ్ చేయడానికి స్ట్రగుల్ ఫేస్ చేయడం గల మెయిన్ రీజన్ మీలో ఉన్న ఆ ఇన్నర్ చైల్డ్ తో కనెక్ట్ కాకపోవడం వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం. మరి మన ఇన్నర్ చైల్డ్ తో ఎలా కనెక్ట్ అవ్వాలి, మనకు వైబ్రేషన్ ఎలా హైలోకి తీసుకురావాలి, మీతో మీరు కనెక్ట్ అవ్వడానికి డైలీ ఎంత టైం స్పెండ్ చేయాలి, ఇవన్నీ విషయాలు ఈ యొక్క సిరీస్ లో మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. రియల్ గా రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నట్టయితే I'm ready అని టైప్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ యొక్క వీడియో కింద I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. Thank you so much. More than మనం వంద మంది తీసుకుంటాం, అందులో నైంటీ పర్సెంట్ పీపుల్స్ వచ్చేసి వాళ్ళ యొక్క సెల్ఫ్ లవ్ తో కనెక్ట్ అవ్వట్లేదు. వాళ్ళ ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేస్తున్నారు, వాళ్ళ వైఫ్ కోసం, హస్బెండ్ కోసం, పిల్లల కోసం, బిజినెస్ కోసం, వాళ్ళ అత్తమామ కోసం, ప్రతి ఒక్కరి కోసం వాళ్ళ లైఫ్ లో ప్రతి ఒక్కటి సాక్రిఫైస్ చేస్తున్నారు. వాళ్ళు లక్షల్లో సంపాదిస్తున్నా, వేలల్లో సంపాదిస్తున్నా, వాళ్ళు సమ్ పీపుల్స్ వచ్చేసి మన బాడీని కూడా ఇష్టపడకపోవడం వల్ల, మన కోసం మనం రెడీ అవ్వకపోవడం వల్ల, సమ్ పీపుల్స్ వచ్చేసి ఇంట్లో ఉంటున్నాం, మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, మేము ఎందుకు రెడీ కావాలి, నేను రెడీ అయినా మమ్మల్ని చూసే వాళ్ళు ఎవరున్నారు, ఇక్కడ రెస్పెక్ట్ లేదు, ఇవన్నిటి వల్ల చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. సమ్ పీపుల్స్ వచ్చేసి ప్రజెంట్ నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బాగున్నాయి, నేను ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నేను ఇలా నీట్గా రెడీ అవుతే అందరూ చాలా ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు, చాలా స్టైల్ పడుతున్నారు అనుకుంటారు, ఇవన్నీ అనుకుంటున్నారని ఇవన్నీ మిత్ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. My dear, మీరు కనుక ఇవన్నిటి మీద ఫోకస్ చేస్తున్నారు, బట్ ఇవన్నిటిని సాధించి మీ లైఫ్ లో ఇచ్చే, మీ లైఫ్ లో ఎక్స్పీరియన్స్ చేసేలా హెల్ప్ చేసేది ఈ బాడీ. ఈ బాడీని కనుక మీరు కరెక్ట్ వేలో కనెక్ట్ అవుతూ రైట్ వేలో మీరు కనుక ఫోకస్ చేసినట్టయితే మీరు గంటల కొద్ది టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫ్యూ మినిట్స్ మీతో మీరు కనెక్ట్ అవుతే మీ లైఫ్ లో దేన్నైనా అచీవ్ చేయగలుగుతారు. మరి మీ self love మీతో కనెక్ట్ అవ్వడానికి మీరు ఎంత టైం స్పెండ్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి అనే విషయాలు మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేయబోతున్నాం. ప్రతి ఒక్కరూ ఈ self love మీరు కనుక ఇంప్రూవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే ఈ వీడియోని అట్లీస్ట్ ఒక సెవెన్ డేస్ అయినా రెగ్యులర్ గా ఒక్కసారైనా ప్రాక్టీస్ చేయండి. ఇది గనక మీరు ప్రాక్టీస్ చేయగలిగితే మీరు దేన్నైనా సాధించగలుగుతారు. మీ బాడీలో అద్భుతమైన మీ సెల్ఫ్ లవ్ని మీరు ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. రెడీగా ఉన్నారా?
ఎస్, రెడీగా ఉన్నట్టయితే టోటల్గా బాడీని రిలాక్స్ చేస్తూ కళ్ళు మూసుకొని మీ బాడీని అద్భుతంగా రిలాక్స్ అని చేయండి. మీ బాడీని అద్భుతంగా రిలాక్స్ అని చేయండి. Video going to off. ప్రతి ఒక్కరూ ఒక లోతైన శ్వాస తీసుకుంటూ మీ బాడీని టోటల్గా రిలాక్స్ అని చేయండి. మీ బాడీని టోటల్గా రిలాక్స్ అని చేయండి. ఒక లోతైన శ్వాస తీసుకుంటూ అబ్జర్వ్ చేయండి. మీ బాడీని టోటల్గా రిలాక్స్ అని చేయండి. మీ బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. శ్వాస తీసుకునేటప్పుడు బాడీ ఇంకా అద్భుతంగా రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకునేటప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. మీ బాడీ ఇంకా అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. మీ తల భాగం నుంచి కాలి వేళ్ళ వరకు మీ బాడీ రిలాక్స్ అవుతుంది. ఈ క్వశ్చన్ మిమ్మల్ని మీరు అడగండి, అసలు నా లైఫ్ పర్పస్ ఏంటి? అసలు నా లైఫ్ పర్పస్ ఏంటి? నా లైఫ్లో నేను ఏం సాధించాలనుకుంటున్నాను? నేను అనుకుంటున్న ఈ లైఫ్ అచీవ్మెంట్ గోల్స్ అన్నిటినీ అచీవ్ చేయడానికి నన్ను ఆపుతుంది ఏంటి? నేను దేని వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాను? అసలు నా వన్ థింగ్ ఏంటి? నా యునిక్నెస్ ఏంటి? అసలు ఈ జర్నీ ఎందుకు స్టార్ట్ అయింది? అసలు నేను ఏం చేస్తున్నాను? గత ఎయిట్ మంత్స్గా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఏం సాధించాను? అసలు నేను ఎక్కడ ఫోకస్ చేస్తున్నాను? డైలీ నా టైం ఎటు వెళ్తుంది? నా బాడీలో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి గల రీజన్ ఏంటి? అసలు నా లైఫ్ యొక్క రీజన్ ఏంటి? అసలు నేను దేనికోసం ఇదంతా చేస్తున్నాను? అసలు నేను ఎటు వెళ్తున్నాను? నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేయడానికి, ప్రతి ఒక్కదాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి పుట్టాను. మరి ఈ ఎక్స్పీరియన్స్ చేస్తున్న జర్నీలో నేను ఏం కోల్పోతున్నాను?
ఎస్, నా యొక్క లిమిటింగ్ బిలీఫ్స్, నన్ను నేను తక్కువ అంచనా వేసుకోవడం, ప్రతి ఒక్కదాన్ని నేనే చెయ్యాలని అనుకోవడం. నా లైఫ్లో నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను, ఇదంతా నేనే క్రియేట్ చేస్తున్నాను. ఇదంతా నేనే క్రియేట్ చేస్తున్నాను. I'm sorry. వీటన్నిటిని బ్రేక్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. వీటన్నిటిని బ్రేక్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీ లైఫ్లో మీరు ప్రజెంట్ ఉన్న ఏజ్లో మీరు అచీవ్ చేయాలనుకుంటున్న గోల్ ఏంటి? మీ లైఫ్లో మీరు మీ హెల్త్ పరంగా, మీ మనీ పరంగా, మీ రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా ఏ లైఫ్ అయితే అనుకుంటున్నారో ఆ లైఫ్ కోసం ఎలా మీ డేస్, మీ రోజులు ఎలా గడుస్తాయి? I'm sorry. Me body relax అవుతుంది. మీరు తీసుకున్న డిసిజన్ ఈజీగా సాల్వ్ అయింది. I'm sorry. ఈ సమస్యలన్నిటిని నేనే క్రియేట్ చేశాను. I'm sorry. ప్రతి ఒక్కరు మీరు ఫస్ట్ టైం మీ చిన్నప్పుడు మీ గుర్తున్న మీ ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. మీరు చిన్నప్పుడున్న మీ ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. ఆ రోజు మీరు ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత ఆనందంగా ఉన్నారో గుర్తు తెచ్చుకోండి. ఎస్, మీరు అచీవ్ చేయాలనుకుంటున్న మీ గోల్స్ కోసం ఫోకస్ చేస్తూ మీరు ఫైవ్ ఇయర్స్ అప్పుడున్న మీ లైఫ్ స్టైల్ని ఫోకస్ చేయండి. ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు మీ లైఫ్లో అచీవ్ చేసిన మీ గిఫ్ట్స్ కావచ్చు, మీ గోల్స్ కావచ్చు, మీ ప్రైజెస్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఆ రోజు మీరు ఎలా ఉన్నారో అబ్జర్వ్ చేయండి. మీరు అనుకున్న విధంగా I'm sorry. Please forgive me. Thank you. I love. I'm sorry. మీరు టెన్త్ ఏజ్ టైంలో, మీరు టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ టైంలో మీ లైఫ్లో ఎలా ఉన్నారు? ఆ రోజే మీ లైఫ్ యొక్క టర్నింగ్ పాయింట్ స్టార్ట్ అవ్వడం గమనిస్తారు. Thank you. మీరు ఫస్ట్ టైం మనీ సంపాదించినప్పుడు, మీరు ఫస్ట్ టైం మనీ సంపాదించినప్పుడు, మీరు అనుకున్న గోల్స్ అన్ని అచీవ్ అయినప్పుడు మీరు ఎలా ఉన్నారో అబ్జర్వ్ చేయండి. మీరు ఎలా ఉన్నారో అబ్జర్వ్ చేయండి. మీ లైఫ్లో మీరు అనుకున్న డ్రీమ్ లైఫ్ అచీవ్ చేయడానికి మీరు తీసుకున్న డిసిజన్స్లో సమ్ టైమ్స్ మీరు మీలో ఉన్న ఆ పవర్ని, మీలో ఉన్న ఆ నెగిటివ్ ప్యాటర్న్ని బ్రేక్ చేయడానికి మీ యొక్క ధైర్యంగా మాట్లాడిన ఆ పాజిటివ్ వర్డ్స్ని గుర్తు తెచ్చు. మీరు ఏదైతే లైఫ్లో ప్రిపరేషన్గా మీరు ఫోకస్ చేస్తూ మీ లైఫ్లో గోల్స్ అచీవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారో ఆ గోల్స్ అన్నిటి మీద ఫోకస్ చేయండి. I'm sorry. Please forgive me. Thank you. I love. I'm sorry. దయచేసి నన్ను క్షమించు. ఈ రోజు వరకు నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోయాను, నేను ఇంప్లిమెంటేషన్ చేయలేకపోయాను, మళ్ళీ చాలా విషయాల్లో బాధ పెట్టాను. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. మీ బాడీలో ఉన్న ఆ పాజిటివ్ వైబ్రేషన్ని గమనిస్తున్నారు. మీ చేతిలో ఉన్న ఆ పవర్ఫుల్ ఎనర్జీని గమనిస్తున్నారు. ఎనర్జెటిక్ గా, మోటివేషన్ గా, సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది. I'm sorry. Please forgive. Thank you.
I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. Yes, ప్రతి ఒక్కరు ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు లోతైన శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరు నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ చేయండి. నా బాడీలో దాగి ఉన్న ఈ లేజినెస్ వల్లే నేను ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నాను. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry universe. దయచేసి నన్ను క్షమించు. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. మీ లైఫ్లో ఉన్న పాజిటివ్ హ్యాపీ మూమెంట్స్ని గుర్తు తెచ్చుకోండి. మీ లైఫ్లో ఉన్న సెకండ్ హ్యాపీయెస్ట్ మూమెంట్ని గుర్తు తెచ్చుకోండి. ఆ రోజు మీరు ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత రిలాక్స్గా ఉన్నారు, ఎంత మోటివేషన్గా ఉన్నారో అబ్జర్వ్ చేయండి. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. అద్భుతంగా అద్భుతంగా మీ బాడీ రిలాక్స్.
I'm sorry, please forgive me, thank you, I love you. మీరు అనుకుంటున్న డ్రీమ్ లైఫ్ ని అచీవ్ చేస్తున్నారు. మీరు అనుకున్న విధంగా wealth, health, relation, career, money total గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నిటిని గమనిస్తున్నారు. మీరు ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నిటిని గమనిస్తున్నారు. టోటల్ మీ బాడీని రిలాక్స్ అనేది చేస్తూ మీరు అద్భుతంగా మీ గోల్స్ ని అచీవ్ చేస్తున్నారు. మీరు ఏదైనా సాధించగలరు. ఏదైనా సాధించే శక్తి మీలో ఉంది. ఆ అనంతమైన శక్తి మీలో ఉంది. మీరు ఒక పవర్ఫుల్ పర్సన్, మీరు ఒక ఎనర్జెటిక్ పర్సన్, మీరు ఒక మోటివేషన్ పర్సన్. మీరు మీ యొక్క self love కోసం ప్రతిరోజు మిమ్మల్ని మీరు గట్టిగా హగ్ చేసుకొని ప్రాక్టీస్ అనేది చేస్తున్నారు. డైలీ రిచువల్స్ ఫాలో అవుతున్నారు. రిచువల్స్ ఫాలో అవడం వల్ల అనంతమైన శక్తిని గమనిస్తున్నారు. అనంతమైన శక్తితో ప్రాక్టీస్ చేస్తున్నారు. I'm sorry, please forgive me, thank you, I love you. Yes, ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఒక లోతైన శ్వాస. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవడం గమనిస్తుంది. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ, మీ రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. Yes, how is your feeling? One word intention chat box లో టైప్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్లో ఎస్ చాట్ బాక్స్ లో ఎస్ ప్రతి ఒక్కరు I'm sorry, please forgive me, thank you, I love myself అని టైప్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you, I love myself అని టైప్ చేయండి. Thank you అండి, thank you so much, I love you all. Yes, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. I love you all.